Welcome to our channel. Pension దారులకు రేపటి నుండి ఏడు వారాల వరకు ఇవి ఉచితంగా ఇస్తున్నారు. ఆనందంలో పెన్షన్దారులు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే పూర్తిగా చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులతో పాటుగా దివ్యాంగులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడిప్పుడే వచ్చిన తాజా వార్త, విడుదల చేసిన జీవో ప్రకారం ఈరోజు cm నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో పాల్గొంటూ పెన్షన్దారులకు, దివ్యాంగులకు ఏడు వారాలను ప్రకటించడం అయితే జరిగింది. ఇందులో ఆర్టీసీ బస్సులలో ఉచిత బస్సు ప్రయాణంతో పాటుగా అదేవిధంగా దివ్యాంగులకు, పెన్షన్దారులకు, దివ్యాంగులకు జూనియర్ కాలేజీలను, అదేవిధంగా డిగ్రీ కాలేజీలను స్పెషల్గా ఏర్పాటు చేస్తామని పేర్కొనడం అయితే జరిగింది. అదేవిధంగా ఇళ్ల నిర్మాణంలో భాగంగా గ్రౌండ్ ఫ్లోర్లను దివ్యాంగుల కోసం కేటాయిస్తామని పేర్కొనడం అయితే జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్లలో కానీ మిగతా ఎన్నికల్లో కానీ ఏదైనా ప్రభుత్వ పోస్టులకు కానీ నామినేటెడ్ పోస్టులకు కానీ దివ్యాంగులకు ప్రాథమికంగా మేము ప్రాధాన్యత ఇస్తామని మన నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క దివ్యాంగులకు, పెన్షన్దారులకు ప్రభుత్వం అనేక కీలక ఒప్పందాలతో పాటుగా కీలక శుభవార్తలను చెప్పిందని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు.